Prakasam జిల్లా గిద్దలూరు ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాలను గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇటీవల నిర్మించిన ఆసుపత్రి నిర్మాణాలను పరిశీలించారు. నిర్మాణాలు నాసిరకంగా ఉన్నాయని అన్నారు. యాభై పడకలు ఉన్న ఆసుపత్రిని వంద పడకలుగా అప్గ్రేడ్ చేయాల్సి ఉండగా నలభై పడకల ఆసుపత్రిగా మార్చారని ఈ విషయమై ఆసుపత్రి సూపరింటెండెంట్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రి పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా ఉండడంపై ఎమ్మెల్యే అశోక్ రెడ్డి సంబంధిత అధికారులను ప్రశ్నించారు. అతి త్వరలో ఆసుపత్రి అభివృద్ధికై కమిటీ ఏర్పాటు చేస్తానని అన్నారు. ఆసుపత్రికి వస్తున్న రోగులకు మెరుగైన సేవలు అందించాలని వైద్య అధికారులను ఆదేశించారు. ఆసుపత్రిలో సమస్యలు తెలుసుకున్న ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. గిద్దలూరు ప్రాంతం పూర్తిగా వెనకబడిందని, మారుమూల ప్రాంతంలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్నదే తన ధ్యేయమని అన్నారు ఎమ్మెల్యే.